టమోటాలో ఇది ఒక్కటి కలిపితే చాలండి, ఎంత నల్లగా ఉండే ముఖమైనా తెల్లగా మారాల్సిందే. ముఖం పైన నల్ల మచ్చలు కానీ లేదా మంగు కానీ ఎక్కువ పింపుల్స్ ఉన్నా కూడా ఈజీగా పోతాయి. నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసినానండి. ఇవాళ వీడియోలో అయితే కనుక మనం పార్లర్కి వేలు వేలు డబ్బులు ఖర్చు చేసుకున్నా కూడా మన ముఖం అనేది తెల్లగా రాదు. సో నేను చెప్పే ఈ రెమెడీ ట్రై చేసినారంటే మీ ముఖం అనేది తెల్లగా కాంతివంతంగా మెరిసిపోతుంది. అలాగే మీ ముఖం పైన ఎప్పటి నుంచో పేర్కొని ఉండే మంగు కానీ లేదంటే నల్ల మచ్చలు కానీ ఈజీగా పోతాయి పది నిమిషాల్లోనే. సో తప్పకుండా నేను చెప్పే ఈ రెమెడీ ట్రై చేయండి. మీ ముఖం పైన ఉండే నల్ల మచ్చలు, మంగు అదంతా కూడా ఈజీగా పోతుంది. సో లేట్ చేయకుండా ఈ రెమెడీ ఏంటి అనేది చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. తీసుకోవాల్సింది టమాటో. టమాటో అయితే బాగా మాగింది అయితే ఈ సైజ్ తీసుకోండి. బాగా మాగింది అయితే తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మనము ఈ మాదిరిగా తురుముకుండేది అయితే తీసుకోవాలి. సో మొత్తం కూడా టమాటో వచ్చేసి మనం తురుముకోవాలి. సో టమాటో తురుముకుండే ముందు ఇంకొక ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకోవాలి. సో మనము టమాటోలో ఈ ఒక్క ఇంగ్రీడియంట్స్ కలిపినామంటే మన ముఖం అనేది తెల్లగా కాంతివంతంగా మెరిసిపోతుందండి. మీరు పార్లర్కి వేలు వేలు డబ్బులు అనేది ఖర్చు చేసుకుంటూ ఉంటారు. నేను చెప్పే ఈ రెమెడీ తప్పకుండా ట్రై చేయండి. మనం ఈ రె ఈ వచ్చు ఒక్కటి మనం కలుపుకుంటే చాలు, మన ముఖం తెల్లగా కాంతివంతంగా మెరిసిపోతుంది. ఆ వచ్చు ఏంటి అనేది కూడా నేను చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. మీ ముఖం తెల్లగా కాంతివంతంగా మెరిసిపోతుంది నేను చెప్పే విధానంగా మీరు ట్రై చేసినారంటే. సో ఆ రెమెడీ అనేది మీరు తెలుసుకుంటే మీకు బాగా మంచిగా ఉపయోగపడుతుంది. అందుకని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే మనము టమాటో తురుముకునే ముందు ఇంకొకటి అయితే తురుముకోవాలి. సో బెల్లం అయితే తీసుకోవాలండి. సో బెల్లం ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా ఇంత అయితే తీసుకోండి, లేదంటే ఒక రెండు స్పూన్లంతా తీసుకోవాలి. సో ఇది తురుముకుంటే రెండు స్పూన్లు అయితే వచ్చేదండి. సో ఇప్పుడు మనము బెల్లం అయితే ఇంత అయితే తీసుకొని తురుముకోవాలి. ఒక్క రెండు స్పూన్లు వచ్చేదాకా తురుముకోవాలి బెల్లం అయితే గన. మనం ఫస్ట్ అయితే గన బెల్లం అయితే తురుముకుందాము. మనం బెల్లం అంతా తురిమేసుకున్నాక ఇప్పుడు ఈ బెల్లం వచ్చేసి పక్కన పెట్టుకుందాము. సో తర్వాత ఏం చేయాలనేది చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. నేను చెప్పే విధానంగా మీరు కూడా అదే మాదిరిగా ట్రై చేస్తే ముఖం అనేది తెల్లగా కాంతివంతంగా మెరిసిపోతుంది. అలాగే నల్ల మచ్చలు, బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపు అనేది ఉంటుంది, అదంతా కూడా ఈజీగా పోతుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు టమాటో అయితే తురుముకోవాలి, మొత్తం కూడా ఈ మాదిరిగా తురుము వేసుకోవాలి.
టమాటో అంతా కూడా నీట్గా తురిమేసుకోండి ఈ మాదిరిగా. అప్పుడు మనకు జ్యూస్ అనేది ఈ మాదిరిగా వచ్చింది నీట్గా. మిక్సీ పట్టుకోవచ్చు, కానీ మిక్సీ పట్టుకునే కన్నా ఈ మాదిరిగా తురుముకుంటే మనకు బాగుంటుంది. మిక్సీ పట్టుకుంటే కొంచెం ఎక్కువ పని అనేది ఉంటుంది. సో అందుకని ఈ మాదిరిగా తురుముకుంటే కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది, కొంచెం పని కూడా తగ్గుతుంది. అందుకని తురుముకోండి. చూడండి, అంతా కూడా నీట్గా ఈ మాదిరిగా తురిమేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకుంటే మనకి ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, కొంచెం అక్కడక్కడ తొక్క అనేది ఇదంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. జ్యూస్ మాత్రమే మనకు వచ్చింది. ఒక బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని ఈ మాదిరిగా మనం తురిమిందంతా కూడా అందులో వేసేసుకోవాలా. నీట్గా అంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని మనము ఈ మాదిరిగా కొద్దిగా ప్రెస్ చేస్తా కొంచెం ఈ మాదిరిగా తిప్పినామంటే నీట్గా జ్యూస్ అంతా కూడా వచ్చేస్తుంది. చూడండి, మనకు జ్యూస్ అంతా నీట్గా వచ్చింది కదా. నీట్గా అంతా కూడా తీసేసుకోవాలి. స్పూన్తో కొంచెం ఈ మాదిరిగా ప్రెస్ చేయండి, నీట్గా వచ్చేస్తుంది జ్యూస్ అంతా కూడా. సో టమాటో వల్ల మనకు ముఖం అంతా కూడా మంచి షైనీగా వచ్చింది, జిడ్డు మురుకున్నా కూడా క్లియర్గా తీసేస్తుందండి. సో అందుకని టమాటో జ్యూస్ అయితే వేసుకోవాలి. ఒక టమాటో ఫుల్ టమాటో వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ మాదిరిగా అయితే ఫిల్టర్ చేసేసుకున్నాం కదా. ఇక్కడ లాస్ట్లో మనం కొద్దిగా రప్పుగా మిగిలింది కదా, ఇదేం చేయాలనేది లాస్ట్లో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే ఒక బౌల్లోకి అనేది వేసి పెట్టుకుందాము. ఇప్పుడు మనం జ్యూస్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ జ్యూస్ అంతా కూడా ఈ బౌల్లోకి అనేది వేసుకోవాలి. ఈ బౌల్లోకి అంతా వేసేసుకొని తర్వాత మనం తురుము పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం అంతా కూడా వేసేసుకోవాలి. ఇందులో మనం తురుముకున్న బెల్లం అంతా కూడా ఈ టమాటా జ్యూస్లో అయితే వేసేసుకోవాలి. ఈ మాదిరిగా ఇందులో వేసేసుకొని ఒకసారి ఈ మాదిరిగా బాగా కలిపుకోవాలి. మనం తురుముకున్నాం కాబట్టి బెల్లం అనేది ఫాస్ట్గానే మెల్ట్ అయిపోతుంది. సో ఇందులో ఇప్పుడు మెయిన్ పవర్ఫుల్ అయిన ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలండి. చెప్పినాను కదా పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలని. సో ఆ ఇంగ్రీడియంట్స్ అనేది ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. సో ఆ ఇంగ్రీడియంట్స్ అయితే ఫస్ట్ మనం రోస్ట్ చేసుకొని తర్వాత ఇందులో వేసుకోవాలి. ఇప్పుడైతే ఆ ఇంగ్రీడియంట్స్ ఏందనేది చూద్దాము. ఇప్పుడు మనం కలిపి పెట్టినాం కదా టమాటో జ్యూసు అలాగే బెల్లము, ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ చెప్పినాం కదా, ఆ ఇంగ్రీడియంట్స్ మనం రోస్ట్ చేసుకోవాలి. అందుకని చిన్న ఇలాంటి పెనం తీసుకోండి, చిన్నది అయితే కనుక. సో చిన్న పెనం తీసుకొని ఇప్పుడు మనము శనగపిండి వేసుకోవాలండి. మన ముఖానికి రామబాణం వల్ల పనిచేస్తుంది. శనగపిండి అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ అనేది వేసుకోండి.
ఇప్పుడు ఈ శనగపిండిని మనం బాగా రోస్ట్ అనేది చేసుకోవాలి. రోస్ట్ చేసుకుంటే ఇంకా మనకు పనిచేస్తుంది అనమాట. తొందరగా మనకు నల్లగా ఉండే ముఖం తెల్లగా మార్చడానికి బాగా ఉపయోగపడుతుంది. సో శనగపిండి ఎంతో మంచిది, మనకు అందరికీ తెలుసు కదా. మనం ఇంకా రోస్ట్ చేసి వేస్తే ఇంకా బాగా పనిచేస్తుంది. ఇప్పుడైతే రోస్ట్ అనేది చేద్దాము. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ వచ్చేసి ఈ మాదిరిగా మనం కలిపుకుంటూనే ఉండాలి. బాగా రోస్ట్ అయ్యేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి శనగపిండి అయితే. సో ఎక్కువ మళ్ళీ మనకు బ్లాక్గా మారకూడదండి. కొంచెం మనకు బ్లాక్గా మారితే చాలు, అంటే కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే చాలు. అంతటిదాకా రోస్ట్ అనేది చేయాలి. సో ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో తప్పకుండా మీరు అందరూ కూడా లైక్ చేసే ఈ వీడియోస్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఇలాగే మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ చూడండి, బాగా హీట్ అనేది అవుతూ ఉంది. బాగా రోస్ట్ అనేది చేసుకోవాలండి. శనగపిండి చాలా మంచిది మన స్కిన్కి అయితే కనుక. సో అందుకని మీరు ఓన్లీ మొఖానికే కాదండి, మొఖానికి, నెక్కుకు, చేతులకు, బాడీ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. సో మీకు బాడీ అంతా కూడా నల్లగా ఉన్నది అనుకుంటే కనుక ఇది వచ్చేసి శనగపిండి ఎక్కువ తీసుకొని, అలాగే టమాటో కూడా ఎక్కువ తీసుకోవాలి, బెల్లం కూడా ఎక్కువ తీసుకోవాలి, డబల్ డబల్ అనేది తీసుకోవాలి మీరు ఎక్కువ బాడీకి అంతా కూడా మీరు అప్లై చేసుకోవాలనుకుంటే. చూడండి, మనకి ఇక్కడైతే కొద్ది కొద్దిగా మనకి హీట్ అవుతుంది. సిమ్లోనే పెట్టుకోండి, ఎక్కువ హైలో పెట్టుకోకూడదు. ఇక్కడైతే కనుక మనకు రోస్ట్ అనేది అవుతూ ఉంది. సో ఈ మాదిరిగా రోస్ట్ అయ్యేటప్పుడు పొగ వస్తుంది, ఏం కాదు. ఇంకొంచేపు అయితే రోస్ట్ అనేది చేసుకోవాలి, ఎక్కువ బ్లాక్ అవసరం లేదు. కొంచెం మనకు బ్రౌన్ కలర్ వచ్చే చాలు. చూడండి, ఇంకొద్దిగా వచ్చే సరిపోతుంది. ఇప్పుడైతే మనకు ఈ మాదిరిగా వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఈ మాదిరిగా మనకు కలర్ చేంజ్ అయితే చాలండి, ఎక్కువ బ్లాక్గా రావాలని అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని సో కొంచెంసేపు అయితే సలార్ పెట్టుకోవాలి. చల్లారినాక మనము ముందే తయారు చేసి పెట్టినాం కదా బెల్లము అలాగే టమాటో జ్యూసు, సో అందులో అయితే వేసి కలుపుకోవాలి. చూడండి, మనం పౌడర్ అయితే కనుక ఈ మాదిరిగా మనం రోస్ట్ అనేది చేయాలి. చూడండి, బాగా చల్లారింది. ఇప్పుడు ముందే మనం తయారు చేసుకునే దాంట్లో ఈ పౌడర్ అంతా కూడా వేసుకోవాలి. మనము వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాము, అదంతా కూడా ఇందులో వేసేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిదిప్పుకోవాలి, ఉంటలు లేకుండా. ఈ మాదిరిగా అయితే కలిదిప్పుకోండి, ఉంటలు ఉండకూడదు. ఉంటలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. మన కలర్ చూడండి, ఈ మాదిరిగా అయితే వచ్చింది.
ఇప్పుడు బాగా కలిపేసినాం కదా, కొంచెం ఇందులో అయితే షాంపూ అనేది వేసుకోవాలి. నేనైతే ఈ షాంపూ అయితే వేసుకుంటా ఉన్నాను. మీరు వాడే షాంపూ ఏదైనా పర్లేదండి, కొద్దిగా ఒక్క కాల్ టీ స్పూన్ అంతా వేసుకోండి, ఎక్కువ ఏం అవసరం లేదు. మీరు బాడీ అంతా అప్లై చేసుకోవాలనుకుంటే కన్నా ఒక రెండు షాంపులు అనేది వేసుకోండి. ఓన్లీ మొఖానికి అయితే కన్నా ఒక కాల్ టీ స్పూన్ అంతా సరిపోతుంది, ఇంతైతే సరిపోతుంది. షాంపూ కూడా వేసేసినాక ఒకసారి మళ్ళీ బాగా కలిపుకోవాలి. ఈ మాదిరిగా అయితే కలిపేసుకోవాలండి ఇదైతే. సో మనము ఈ మాదిరిగా కలిపుకోవాలి. ముఖానికి అప్లై చేసినప్పుడు జారకుండా అలాగే ఉంటుంది ముఖం పైన, అందుకని ఈ మాదిరిగా అయితే కలుపుకోండి. చూడండి ఇలా ఉండాల. మొత్తం బాగా నీట్గా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం ఏం చేయాలంటే పక్కన పెట్టేసేయాలి. సో ఇది ఫస్ట్ మనము మొత్తం కూడా మన ముఖం అనేది డీప్ క్లీనింగ్ అనేది చేసుకోవాలి. డీప్ క్లీనింగ్ చేసినాక తర్వాత ఈ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి ముఖానికి వచ్చేసి. సో ఇప్పుడైతే ఈ బౌల్ అనేది పక్కన పెడదాము. ఇంకొక బౌల్ తీసుకొని మనం ఇందాక ఫిల్టర్ చేసుకున్నాం కదా, మనం ఇందాక టమోటా జ్యూస్ తీసి పెట్టుకొని లాస్ట్లో మనకు ఫిల్టర్లో మిగిలింది కదా, సో ఆ టమాటో వచ్చేసి వేసుకోవాలి. కొంచెం రప్పుగా ఉందండి ఈ టమాటో అయితే కనుక. సో ఈ టమాటోలో మనం కొద్దిగా ఇప్పుడు బియ్యపిండి అనేది యాడ్ చేసుకోవాలి. ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. బియ్యపిండి ఒక్క స్పూన్ వేసుకోవాలా. అలాగే హాఫ్ నిమ్మరసం అనేది వేసుకోవాలి. ఇది ఎక్కువ ఏం అవసరం లేదు. వేసుకున్నాక ఒకసారి ఈ మాదిరిగా కలిపేసుకోవాలా. ఇంకేం యాడ్ చేయాలని అవసరం లేదు. ఇప్పుడు ముఖం అంతా కూడా మనము డీప్ క్లీన్ అనేది చేసుకోవాలి. ఈ మాదిరిగా అంతా కలిపేసుకున్నాక ఫస్ట్ ఈ మాదిరిగా మీరు ముఖం అంతా కూడా క్లీన్ చేసుకొని అప్పుడు మీరు ఆ ప్యాక్ అనేది అప్లై చేసుకోవాలి. సో మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మాదిరిగా ట్రై చేసినారంటే తొందరగా రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకు అప్పుడే తెలుస్తుంది. సో వారానికి ఒక రెండు సార్లు కన్నా ట్రై చేసినారంటే మీ ముఖం నల్లగా ఉండేది తెల్లగా మారుతుంది. హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే కన్నా ముఖానికి అయితే అప్లై చేద్దాము. ఇదైతే కన్నా మొత్తం కూడా చూడండి ఒకసారి మళ్ళీ చేతితో కలిపేసుకొని మన ముఖానికి అనేది అప్లై చేసుకోవాలి. ఈ మాదిరిగా మొత్తం అప్లై చేసేసుకొని బాగా ఒక ఫైవ్ మినిట్స్ బాగా మసాజ్ చేసుకోవాలి. అప్పుడు మన ముఖం పైన ఉండే జిడ్డు మురికి అంతా కూడా ఈజీగా పోతుంది.
నీట్గా అంతా అప్లై చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ చాలండి. ఈ మాదిరిగా అయితే బాగా రుద్దండి. అప్పుడు మన ముఖం పైన ఎక్కువ మంగు లేదా పింపుల్స్, నల్ల మచ్చలు, అలాగే జిడ్డు మురికి ఉంటుంది కదా, అదంతా కూడా పోతుంది. మీకు నెక్ కూడా బ్లాక్గా ఉంటే కనుక నెక్ కూడా అప్లై చేసుకొని బాగా రుద్దండి. నెక్ కూడా బాగా వస్తుంది. కొంతమందికి ఎక్కువ బ్లాక్గా ఉంటుంది, సో ఆ బ్లాక్నెస్ అంతా కూడా వెళ్ళిపోతుంది. చూడండి, ఈ మాదిరిగా అయితే బాగా రుద్దేసి ఇప్పుడు నార్మల్ వాటర్తోనే వాష్ చేయాలి. సోప్ అస్సలు వేయకూడదు. ఇప్పుడైతే వాష్ చేసుకొని వచ్చినాక ఎంత బాగా వచ్చిందో, మంచి షైనీగా ఉంది కదా, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. సో మనం ఈ మాదిరిగా డీప్ క్లీన్ చేసేసుకున్నాక మనం ముందే కలిపి పెట్టుకున్నాం కదా, ఆ ప్యాక్ అనేది మన ముఖానికి అనేది అప్లై చేసుకోవాలా ఇప్పుడైతే కనుక. సో మనం కలిపి పెట్టుకునే ఈ ప్యాక్ని వచ్చేసి మన ముఖానికి అంతా కూడా అప్లై చేసేసుకోవాలి. సో మొత్తం కూడా అప్లై చేసేసుకొని మనకు పూర్తిగా డ్రై అయిపోయినాక అప్పుడు మనం వాష్ చేయాలన్నమాట. కొద్ది కొద్దిగా తీసుకుంటా మన ముఖానికి అయితే ఈ మాదిరిగా మొత్తం కూడా ప్యాక్ అనేది వేసేసుకోవాలి, గ్యాప్ లేకుండా. బాగా వర్క్ అవుతుందండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరైనా ట్రై చేయవచ్చు. చూడండి, ఈ మాదిరిగా అయితే మొత్తం కూడా ఈ ప్యాక్ అనేది అప్లై చేసేసుకోవాలి. సో ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం కూడా ఈ ప్యాక్ అనేది అప్లై చేసేసుకొని సో మనం ఏం చేయాలంటే డ్రై అయినాక అలాగే వదిలేసేయాల. సో మనకు ఫాస్ట్గానే డ్రై అయిపోతుందండి. మీకు ఫాస్ట్గా డ్రై కావాలనుకుంటే కొంచెం ప్యాన్ కింద ఉన్నా కూడా డ్రై అయిపోతుంది. సో మీకు నెక్ ఎక్కువ బ్లాక్గా ఉన్నా కూడా నెక్ కూడా అప్లై చేసుకోండి. బాడీ అంతా కూడా నల్లగా ఉన్నా కూడా బాడీ అంతా కూడా అప్లై చేసుకొని పూర్తిగా డ్రై అయిపోయినాక అప్పుడు నార్మల్ వాటర్తోనే వాష్ చేయాలి. మీకు తొందరగా స్కిన్ అనేది వైట్గా మారుతుంది. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో నేనైతే డ్రై అయిపోయినాక వాష్ చేసేసి అప్పుడు చూపించా చూడండి ఎంత బాగా వచ్చిందో, మీకు లైవ్లోనే తెలుస్తుంది, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడైతే డ్రై అయిపోయిందాక అలాగే వదిలేసాను. వాష్ చేసేసుకుని వచ్చినాను. సో ఎంత బాగా వచ్చింది చూడండి, మీకు లైవ్లోనే తెలుస్తుంది కదా.
నార్మల్ వాటర్తోనే వాష్ చేయాలి, సోప్ అస్సలు వేయకూడదండి. మీరు సోప్తో వాష్ చేయాలనుకుంటే ఒక రెండు గంటల సేపు అలాగే వదిలేసి, సో రెండు గంటల తర్వాత మీరు ఫేస్ వాష్ అనేది చేసుకోండి సోప్ వేసి. సో ఇప్పుడు మనం ఈ ప్యాక్ వేసినాక నార్మల్ వాటర్తోనే మనం వాష్ చేయాలి, సోప్ అస్సలు పెట్టి మనం వాష్ చేయకూడదు. సో మీరు ఈ ప్యాక్ అప్లై చేసినా కూడా ఏం ప్రయోజనం ఉండదు మీరు సోప్తో వాష్ చేసినారంటే. రెండు గంటల తర్వాత మీరు ముఖం అంతా కూడా సోప్తో వాష్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, మీకు లైవ్లోనే తెలుస్తుంది చూడండి. కొంచెం మెత్తని క్లాత్తో తుడుచుకోండి ముఖం అంతా కూడా ఈ నెమ్ము. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. సో తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ముఖం తెల్లగా కాంతివంగా మెరిసిపోతుందండి. అలాగే మన ముఖం పైన ఉండే నల్ల మచ్చలు, అలాగే ఎక్కువ పిగ్మెంటేషన్ అనేది ఉంటుంది. అంటే మనకి ఎక్కువ సంవత్సరాల నుంచి పేర్కొని ఉంటుంది మంగు అనేది, అదంతా కూడా ఈజీగా పోతుంది. మనకి ఇక్కడ బ్లాక్ హెడ్స్ అనేది ఉంటుంది, సో అదంతా కూడా ఈజీగా పోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మనం పార్లర్కి పోయి వేలు వేలు డబ్బులు అనేది ఖర్చు చేసుకుంటూ ఉంటాం మన ముఖం తెల్లగా రావటానికి. సో సింపుల్గా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మన ముఖం అనేది తెల్లగా కాంతివంగా మార్చుకోవచ్చు. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.